సేవింగ్స్ ఖాతాలో ఎంత డబ్బు జమ చేయవచ్చు? సేవింగ్స్ అకౌంట్స్ పొదుపు ఖాతాలలో నగదు డిపాజిట్ పరిమితులు తెలుసా? సేవింగ్స్ అకౌంట్స్ ఆర్థిక నిర్వహణలో ముఖ్యమైన అంశం బ్యాంక్ లావాదేవీలకు, ముఖ్యంగా నగదు డిపాజిట్లకు సంబంధించిన నియమాలు. ప్రతి బ్యాంకు పొదుపు ఖాతాలలో నగదు డిపాజిట్ పరిమితులకు సంబంధించి దాని పరిమితులు మరియు నియమాలను నిర్దేశించింది. ఆర్థికాలను నియంత్రించే చట్టపరమైన నియమాలను అనుసరించడానికి మరియు దుర్వినియోగాన్ని నివారించడానికి ఈ నియమాలను ఏర్పాటు చేయబడ్డాయి. బ్యాంకు ఖాతాలో నగదు పరిమితి డిపాజిట్ అనేది ఒక నిర్దిష్ట వ్యవధిలో పొదుపు ఖాతాలలో జమ చేయడానికి అనుమతించబడిన మొత్తాన్ని సూచిస్తుంది. అంతకు మించి అటువంటి చర్య నియంత్రణ సంస్థల నుండి అనుమాన అనుమానాలను రేకెత్తించవచ్చు లేదా ఇతర ముఖ్యమైన పత్రాలు అవసరం కావచ్చు. మనీ లాండరింగ్తో సహా అనుమానాస్పద కార్యకలాపాలను నివారించడానికి ప్రతి ముఖ్యమైన నగదు లావాదేవీలని పర్యవేక్షించడానికి ఇది పరిమితి. నగదు డిపాజిట్లు రోజువారీ మరియు వార్షికంగా జమ చేసిన మొత్తంపై ఆధారపడి ఉంటాయి. అందువల్ల ఒకే రోజు మరియు వార్షికంగా ఖచ్చితమైన నగదు మొత్తాన్ని జమ చేయవచ్చు. రోజుకు నగదు డిపాజిట్ పరిమితి. ఖాతాదారుడి ఖాతాలో రోజువారీ నగదు డిపాజిట్ పరిమితి అంటే యాభై వేలు లేదా అంతకంటే ఎక్కువ అతని అతని లేదా ఆమె పాన్ కోటింగ్ కింద చేయాలని ఆర్బీఐ మార్గదర్శకాలు సూచిస్తున్నాయి. పొదుపు ఖాతాలలో రోజుకు నగదు డిపాజిట్ పరిమితిని మించిపోవడం వలన ఆర్థిక అధికారులకు నివేదించడం లేదా బ్యాంకు నామమాత్రపు రుసుము వసూలు చేయడం వంటి అదనపు పరిశీలనలకు దారితీయవచ్చు. ఒక ఆర్థిక సంవత్సరం లోపు పొదుపు ఖాతాలో నగదు డిపాజిట్ చేయడానికి పరిమితి పది లక్షలు మరియు అదనపు ధృవీకరణ కోసం డిపాజిట్ చేసిన మొత్తాన్ని ఆదాయపు పన్ను శాఖకు నివేదిస్తారు. ఖాతాదారుడు ఈ అంశంపై పన్ను విధించాల్సిన అవసరం లేనప్పటికీ, ఖాతాదారుడు నగదులో జమ చేసిన అటువంటి మొత్తం యొక్క మూలం గురించి వివరించవచ్చు.
నగదు కోసం అనుమతించబడిన గరిష్ట పరిమితి కంటే ఎక్కువ డిపాజిట్ చేయడం పన్ను శాఖల దృష్టిని ఆకర్షించవచ్చు. ఉదాహరణకు, ఆదాయపు పన్ను చట్టం మరియు నియామకాలలో section twenty six nine S T ఒక వ్యక్తి నుండి ఒక రోజులో లేదా ఒకే లావాదేవీకి సంబంధించి రెండు లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదు ఉంచకూడదు.